కేరళకు వరదలు, కొండచర్యలు విరిగిపడటం కొత్త కాదు. అయితే మెజారిటీ ప్రకృతి విపత్తులన్నీ మానవ తప్పిదాలే అంటున్నారు పర్యావరణవేత్తలు. కొండ ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో నిర్మాణాలు చేపట్టడం, అడవుల నరికివేత, క్వారీలు, మైనింగ్ కార్యకలాపాలు ఇవన్నీ అంతిమంగా వరదలకు దారితీస్తున్నాయంటున్నారు. పర్యావరణవేత్తల సూచనలను పాటించాలంటున్నారు.
మన దేశంలో కొండచరియలు విరిగిపడ్డం, వరదలు రావడం కొత్త కాదు. ఇటీవల అస్సోం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో కూడా తీవ్రస్థాయిలో వరదలొచ్చాయి. హిమాలయ రాష్ట్రాల్లో తరచూ కొండచరియలు విరిగిపడుతున్నాయి. సహజంగా వానాకాలంలో కొండ ప్రాంతాల్లో మట్టి పెల్లలు, రాళ్లు కొండవాలు వెంబడి కిందకు జారుతాయి. వీటినే వాడుక భాషలో కొండచరియలు విరిగిపడ్డం అంటూ ఉంటారు. కేరళలోని కొండ ప్రాంతాల్లో కొంతకాలంగా భారీ నిర్మాణాలు చేపట్టారు. అలాగే కొండ దిగువ ప్రాంతంలో గనులు, క్వారీల తవ్వకాల వంటి మానవ చర్యలు ఇటీవల బాగా పెరిగాయి. ఈ మానవ చర్యల వల్ల కొండ పైభాగాన ఉండే శిలలు పట్టు కోల్పోతున్నాయి. దీంతో కొండచరియలు విరిగిపడ్డం సర్వసాధారణంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా కొండచరియలు విరిగిపడుతున్న దేశాల్లో అమెరికా మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానం భారతదేశానిదే. భారతదేశంలో పన్నెండు పాయింట్ ఆరు శాతం భూభాగం కొండచరియలు విరిగిపడ్డానికి అనుకూలంగా ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. మన దేశంలో వాయువ్య హిమాలయ పర్వత ప్రాంతాల్లోని జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో కొండచరియల ప్రమాదం పొంచి ఉంది. అలాగే ఈశాన్య హిమాలయాల్లోని సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, పశ్చిమ బెంగాల్, మిజోరాం, నాగాలాండ్ ప్రాంతాల్లో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం భూభాగానికి కొండచరియల ప్రమాదం ఉంది. అలాగే ఉత్తర భారతాన గల భూభాగం ఎక్కువగా మట్టి, ఇసుక, బండరాళ్ల మిశ్రమాలతో వదులుగా ఉంటుంది. ఫలితంగా వర్షం నీరు వదులుగా ఉండే భూభాగాల్లోకి సులభంగా చొచ్చుకుపోతుంది. అడుగున ఉండే మట్టి నీటితో తడుస్తుంది. దీంతో కొండ వాలు వెంబడి రాళ్లు దిగువ వైపు సులువుగా జారిపోతాయి. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొండచరియలు విరిగిపడ్డం చాలా అరుదు.
కొండచర్యలు విరిగిపడ్డం వంటి విపత్తులు సంభవించడానికి ముందుగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇళ్లలోని తలుపులు, కిటికీలు వాటంతటవే బిగుసుకుపోతాయి. అలాగే నేలలో, గోడలలో పగుళ్లు వస్తాయి. కొండల నుంచి కొద్ది కొద్దిగా మట్టి రాలడం, శిలలు పడడం వంటివి జరుగుతాయి. ఈ సంఘటనలను సహజ సూచికలుగా చెబుతారు నిపుణులు. అయితే కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవడం ద్వారా కొండచర్యలు విరిగిపడే దుర్ఘటనలను నివారించవచ్చు. కొండచర్యల విషయంలో పర్యావరణవేత్తలు చేస్తున్న సూచనలపై పాలకులు దృష్టి పెట్టాలి. ప్రమాదాల తీవ్రత ఎక్కువగా ఉండే కొండ ప్రాంతాల్లో నివాసాలకు అనుమతులివ్వకూడదు. కొండల నుంచి మట్టి, రాళ్లు రహదారుల మీద పడకుండా పక్కాగా గోడలు నిర్మించాలి. అవసరమైతే ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి. కాగా wayanad బీభత్సం నేపథ్యంలో కొండచర్యలు విరిగిపడే ప్రమాదాన్ని ముందే పసిగట్టి హెచ్చరించే ఓ రక్షణ వ్యవస్థను తక్షణం ఏర్పాటు చేయాలని సంబంధిత నిపుణులు సూచించారు. ఇదిలా ఉంటే wayanad విషాదానికి అరేబియా సముద్రం వేడెక్కడమూ ఓ కారణమంటున్నారు నిపుణులు. అరేబియా సముద్ర ఉష్ణోగ్రత దట్టమైన మేఘ వ్యవస్థ ఏర్పాటుకు దారితీస్తోందని వాతావరణ శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ కారణంగా కేరళలో అతి తక్కువ వ్యవధిలో అత్యంత భారీ వర్షాలు పడి కొండచర్యలు విరిగిపడే అవకాశాలు పెరుగుతున్నాయన్నారు నిపుణులు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో కేరళ రాష్ట్రంలో వచ్చిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఈ వర్షాల కారణంగా జనజీవనం అల్లకల్లోలంగా మారింది. అలాగే అనేక జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లోనైతే కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇడుక్కి, కొట్టాయం, పతనంతిట్ట జిల్లాల్లో కొండచర్యలు విరిగిపడి చాలామంది చనిపోయారు. అంతేకాదు ఎంతోమంది నీటిలో గల్లంతయ్యారు. కేరళ రాష్ట్రానికి తరచూ వరదలొస్తున్నాయి. ఇలా తరచూ వరదలు రావడానికి అనేక కారణాలున్నాయి. అయితే వరదలు అనగానే సహజంగా ప్రకృతి పరమైనవి అనుకుంటారు అంతా. అయితే ఇది ఒక అపోహ అంటున్నారు నిపుణులు. కేరళలో తరచూ వరదలు రావడానికి, ఫలితంగా కొండచర్యలు విరిగిపడ్డానికి ప్రధాన కారణం మానవ తప్పిదాలే అంటున్నారు నిపుణులు. దాదాపు ఇరవై ఏళ్లుగా వాతావరణంలో పెను మార్పులు సంభవించాయి. కేరళలో దాదాపు నలభై నదీ నదాలున్నాయి. వీటన్నింటిపైనా డ్యాంలు కట్టి నీరు నిల్వ చేశారు. వీటిలో ఇడుక్కి వంటి అతిపెద్ద డ్యాంలు కూడా ఉన్నాయి. కేరళలో కొండచర్యలు విరిగిపడ్డం, వరదలు రావడం వంటి పరిస్థితులపై పర్యావరణవేత్త మాధవ్ గాడ్గిల్ కొన్నేళ్ల కిందట విస్తృతంగా అధ్యయనం చేశారు. రెండు వేల పదిలో మాధవ్ గాడ్గిల్ తన నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే కేరళ భవిష్యత్తులో మునిగిపోతుందని, కొండచర్యలు ప్రజల ప్రాణాలు తీస్తాయని మాధవ గాడ్గిల్ తన నివేదికలో కేరళ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మానవ తప్పిదాలే వరదల బీభత్సానికి, అలాగే కొండచర్యలు విరిగిపడ్డానికి కారణమవుతాయని మాధవ గాడ్గిల్ తెగేసి చెప్పారు. తమ వాదానికి మద్దతుగా అనేక కారణాలను గాడ్గిల్ వెల్లడించారు.
మాధవ గాడ్గిల్ నివేదిక ప్రకారం కేరళలోని క్వారీల్లో ఎడాపెడా మైనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే కేరళలోని అనేక మైనింగ్ కార్యక్రమాలకు అసలు ప్రభుత్వ అనుమతే లేదు. అయినప్పటికీ స్థానిక అధికారులను మేనేజ్ చేసి మైనింగ్ను కొనసాగిస్తున్నారు పారిశ్రామికవేత్తలు. ఎడాపెడా జరుగుతున్న ఈ మైనింగ్ కార్యక్రమాల వల్ల పర్యావరణం దెబ్బతింటుందని మాధవ గాడ్గిల్ కుండబద్దలు కొట్టారు. అంతిమంగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయని మాధవ గాడ్గిల్ నివేదిక తేల్చి చెప్పింది. మరోవైపు కేరళకు పర్యాటక ప్రాంతంగా మంచి పేరుంది. పర్యాటకుల కోసం కొండ ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో రిసార్ట్లు నిర్మించారు. ఇక్కడో విషయం ప్రస్తావించుకుని తీరాలి. కేరళ రాష్ట్రానికి పర్యాటకులు చేస్తున్న కీడు కూడా అంతా ఇంతా కాదు. కేరళకొచ్చే టూరిస్టులు బీచుల్లో విచ్చలవిడిగా ప్లాస్టిక్ వ్యర్థాలు వదులుతున్నారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అంత త్వరగా భూమిలోకి ఇంకిపోవు. అవి భూమిలోకి ఇంకిపోవాలంటే కొన్ని సంవత్సరాలు పడతాయి. వీటన్నింటి ఫలితంగా కొండ పైభాగాన ఉండే శిలలు పటుత్వం కోల్పోతున్నాయి. దీంతో వానాకాలం రావడంతో కొండచర్యలు విరిగిపడుతున్నాయి. వాస్తవానికి ఎక్కడైనా నదుల నిర్వహణ చాలా ముఖ్యమైన అంశం. అయితే నదుల నిర్వహణను ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవడం లేదు. దీంతో రివర్స్ మేనేజ్మెంట్లో అనేక వైఫల్యాలు దొర్లుతున్నాయి. ఇదొక్కటే కాదు, పర్యావరణ సమతుల్యత పాటించడానికి కూడా ప్రభుత్వాలు ఆసక్తి చూపడం లేదు. ఇవన్నీ చేతులారా మనం చేసుకుంటున్నవే. నదీ ప్రవాహాలకు ఆటంకాలు, ఎడాపెడా అడవుల నరికివేత, కొండ దిగువ ప్రాంతాల్లోని క్వారీలు, ఇలాంటి మానవ చర్యలన్నీ ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి. దీంతో వానాకాలం వచ్చి రాగానే కొండచర్యలు పెద్ద ఎత్తున విరిగిపడుతున్నాయి. ఇదే అంశంపై లోతైన అధ్యయనం చేసి మాధవ గాడ్గిల్ ఇచ్చిన నివేదికను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇదేదో చిన్న విషయం అనుకుంటూ నివేదికను ప్రభుత్వాలు గాలికొదిలేశాయి. ఫలితంగా కేరళ ఇప్పటికీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. Wayanad విలయం ఇందుకు తాజా ఉదాహరణ. ఇప్పటికైనా వరదలు, కొండచర్యలు విరిగిపడ్డం వంటి అంశాలపై పాలకుల వైఖరి మారాలంటున్నారు నిపుణులు. వరదలు, కొండచర్యలు విరిగిపడ్డం వంటి ప్రకృతి విపత్తుల నుంచి ప్రజలను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలంటున్నారు. మాధవ గాడ్గిల్ నివేదికలో పొందుపరిచిన అంశాలపై దృష్టి పెట్టాలి. పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడానికి నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలి. అప్పుడే ప్రకృతి వైపరీత్యాలను కొంతమేరకైనా నివారించవచ్చు.
ఏది ఏమైనా Wayanad విలయం నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. ఇప్పటికైనా పర్యావరణ సమతుల్యత పాటించాలి. ప్రకృతి ప్రకోపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది వాళ్ళ స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.